తర్వాత మరి అప్పుడు రాజరికంలో రాజు తర్వాత కుమారుణ్ణి రాజుగా చేసేవాడు. అప్పుడు అప్పుడంటే ఇజ్రాయెల్ దేశంలోనే ఇవన్నీ జరిగింది. మరి హిజ్కియా కుమారుడు ఎవరండి? ఇదివరకు చెప్పుకున్నాం. హిజ్కియా కుమారుడు ఎవరు? మనష్షే. హిజ్కియా కుమారుడు ఎవరండి? మనష్షే. ఆ మనష్షే తండ్రి జీవితాన్ని చూడొద్దండి. తండ్రి తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, ఏది కాదు. చూస్తే చూస్తే చెడిపోయాడు అనుకోవచ్చు. హిజ్కియా దేవుని యందు ఎంత నమ్మకంగా జీవించాడండి. దావీదు మహారాజులాగానే హిజ్కియా కూడా మంచి జీవితం జీవించాడు. మరి కుమారుడు పిల్లలైన వాళ్ళు ఆ జీవితాన్ని చూడాలిగా. మరి హిజ్కియా కుమారుడైన మనష్షే హిజ్కియా జీవితాన్ని చూడక కనిపెట్టగా మనష్షేను రాజుగా చేసిన తరువాత దేవునికి వ్యతిరేకమైన పనులన్నీ కూడా చేయటం మొదలుపెట్టాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి సంతోషించేలాగా ఒక పని చేయలే, మొత్తం అంత రివర్సే. మరి ఎన్నోసార్లు చెప్పాడు దేవుడు, అబ్బాయి చేయబాకురా, మంచిది కాదురా, దేవునికి వ్యతిరేకం పని చేస్తూ ఉన్నప్పుడు నువ్వు చేయబాకురా అని దేవుడు గద్దించాడు. కానీ మానుకోలా. ఏదైనా శిక్ష వస్తేనే కానీ అప్పుడు తెలియదు అనుకున్న జనాలకి దీన్ని బట్టి అర్థమవుతుంది. చెప్పగా చెప్పగా దేవుడు వినిపించుకోరా. అప్పుడు మనుషులు ఏం చేశారు? అష్షూరు రాజులు వచ్చి ఈ మనుషును గొలుసులతో కట్టి బంధించి జైలు కొట్టుకుపోయారండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అని ఏదైనా శిక్ష వస్తే కానీ తెలియదా అండి మనుషులకి? అంటే మనం జీవితం బాగున్నప్పుడు దేవుణ్ణి స్తుతించడం తెలీదా? మన జీవితం చక్కగా హాయిగా ఉన్నప్పుడు, మనశ్శాంతిగా జరిగిపోతూ ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించడం, దేవునికి ఇష్టమైన కార్యాలు చేయటం తెలీదా? ఏమండి, మనష్షేకి తెలియలా, తండ్రి చూసి తండ్రిని చూసేసి నేర్చుకోవాలా. చివరికి గొలుసులతో బంధించి జైలు కొట్టుకుపోయారండి. అలా విడిపోవటానికి కూడా అవకాశం లేదు, తప్పించుకుపోకుండా జైలు కొట్టుకుపోయారు. మరి అప్పుడు తెలిసి వచ్చింది ఈ మనష్షేకి. చదువుదాం, చదివి వినిపిస్తా. రెండో దినవృత్తాంతాలు పదమూడో అధ్యాయము సారీ ముప్పై మూడో అధ్యాయము పదమూడో వచనం. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొని, చూసారా, దేవుణ్ణి బతిమలాడుకోవాలంటే శ్రమ రావాలన్నమాట ఈ లెక్కనే. శ్రమ వస్తే కానీ దేవుణ్ణి బతిమలాడుకో. శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొని
బ్రతిమాలుకొని తన పితరుల దేవుని
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బావుగా తగ్గించుకొని తగ్గించుకున్నాడండి, తగ్గించుకున్నాడు.
తన్ను తాను బహుగా ఆయన ఆయన తగ్గించు
అప్పుడు బుద్ధి వచ్చింది, శిక్ష రాగానే బుద్ధి వచ్చింది, తగ్గించుకోవాలని తెలిసి వచ్చింది. తర్వాత బతిలాడుకోవటం తెలిసి వచ్చింది. ఇవన్నీ తెలిసి వచ్చి బతిలాడుకున్నాడు, బహుగా తగ్గించుకున్నాడు. తర్వాత ఆయనకు మొరపెడుతూ ఉన్నాడు. ఆయనకు మొరలడగా ఆయన అతని విన్నపములను ఆలకించి
యెరూషలేమునకు అతని అతని రాజ్యములోనికి
యెరూషలేముకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొని.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
చూసారా ఏమైందండి? ఏమైందండి ప్రియులారా? ఏమైందండి? ఇష్టం వచ్చినట్టు చేశాడు. పిల్లకాకేం తెలుసు ఉండేలు దెబ్బ అంటారు. చిన్న వయసులో రాజరికం చేశాడు మనష్షే. తండ్రిని చూసి దేవుని యందు ఎట్లా జీవిస్తున్నాడో జీవించాడో తెలుసుకోవద్దా? తెలుసుకుని నేర్చుకోవద్దా? ఇష్టం వచ్చినట్టు తోక జాడించి ఇష్టం వచ్చినట్టు దేవునికి వ్యతిరేకంగా చేశాడు. చివరికి ఏమైంది? ఏమైంది? అష్షూరు రాజులు వచ్చి గొలుసులతో బంధించి జైల్లో తీసిపోయారు అంతే. దేవునికి స్తోత్రం. ఆ శిక్ష వస్తేనే కానీ ఈ రాజుకు తెలియలే. మరి అంతేలే, ప్రతి మనిషికి కూడా మంచిగా ఉన్నప్పుడు ఏం తెలీదు, హాయిగా ఉన్నప్పుడు ఏం తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది? శిక్ష వచ్చినప్పుడు ఏందా నా జీవితం ఎట్టయిపోయింది, ఏందా నా జీవితం ఇంత శిక్ష వచ్చింది అని బాధపడి అప్పుడు దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడితే సరే ఉంది, లేకపోతే కర్మ అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ముఖ్యంగా మనకు తెలుసుకునేది ఏంటంటే తగ్గించుకోవటం ఒకటి, గర్వాన్ని విడిచిపెట్టి తగ్గించుకోవటం ఒకటి. తర్వాత రెండవది, దేవునికి ఆయన చేసిన మేలుకు ప్రతిగా మేలుకు తగినట్లుగా కృతజ్ఞత చూపించడం ఒకటి మనకు ముఖ్యమైన అంశాలు ఈరోజు. ఏం చెప్పండి? మనకు దేవుడు చేసిన మేలుకు తగినట్లుగా మనం దేవునికి కృతజ్ఞతగా ఉంటాం. రెండవది తగ్గించుకోవటం, గర్వాన్ని విడిచిపెట్టి దేవుని ముందు తగ్గించుకొని ప్రార్థించటం, తగ్గించుకొని స్తుతించటం, అది ముఖ్యమైన అంశాలు. యేసుప్రభు వారు చెప్తారు కదండి, తగ్గించుకునేవాడు హెచ్చించబడును, హెచ్చించుకునేవాడు తగ్గించబడును. తగ్గింపు జీవితానికి మించిన జీవితం ఏదీ లేదు ప్రియులారా. నువ్వు పై మెట్టుకు వెళ్ళాలంటే, ఉన్నతమైన దశకు వెళ్ళాలంటే, ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉండాలంటే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర తగ్గించుకొని, తగ్గించుకోవడం అంటే కూర్చోవడమా? కూర్చోవడం కాదు. ఏంటది? నువ్వు గొప్ప పదవిలో ఉన్నావు అనుకో, పదవి లేదు నాకు అని మనసులో అనుకోండి. నువ్వు పదవి ఉంది కానీ లేదు, లేనిదిగా సామాన్యమైన మనిషిగా నువ్వు ఊహించుకో. పదవి ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఆస్తులున్నా, ధనధాన్యాలు ఉన్నా, ఏది ఉన్నా నాకేమీ లేదు అన్నట్టుగా నీ మనసు దిగిపోవాలి, తగ్గించుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు నిన్ను చూసి దేవుడు జాలిపడి కనికరపడి నిన్ను ఇంకా హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన దగ్గర గర్వం ఉంటే దేవుడి దగ్గరికి రాలేడండి. గర్వం ఉంటే దేవుడు మన దగ్గరికి రాలేడు. గర్వం ఉంటే మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు, మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడదు. నువ్వెన్ని ప్రార్థనలైనా చేయి, గర్వం ఉన్నప్పుడు నువ్వెన్ని ప్రార్థనలైనా చేయి, ఏమైనా చేయి, ఎన్ని రోజులైనా చేయి, ఎన్ని నెలలైనా చేయి, ఎన్ని సంవత్సరాలైనా చేయి, దేవుడు నీ ప్రార్థన ఆలకించడు. ఎప్పుడు ఆలకిస్తాడు? ఎప్పుడు ఆలకిస్తాడండి? నీ గర్వాన్ని తగ్గించుకో, నీ గర్వాన్ని తగ్గించుకో. దేవుడు చేసిన మేలుకు తగినట్లుగా కృతజ్ఞత చూపించు. అప్పుడు నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేసి చేయటంలోనే దేవుడు దిగి వస్తాడు. అలా ప్రార్థన కూడా అక్కర్లా. నువ్వు ఆ విధమైన జీవితం కొనసాగించు, ఆయన నీ దగ్గరికి వచ్చేస్తాడండి. అర్థమవుతుందా? పాయింట్లు పాయింట్లు అర్థమవుతుందా? అర్థమైన చేతులు పైకెత్తండి. చేతులు ఈ మధ్య ముడుచుకు కనపడుతుంది, ఎత్తారులే. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా?